శ్రీ క్రోధినామ సంవత్సరం 25-2-2025 ఫిబ్రవరి మంగళవారం. సూర్యోదయం 6:28, సూర్య అస్తమయం సాయంత్రం 6:02. శుభ సమయంలో సాయంత్రం 7:07 నుంచి 7:31. రాహుకాలము సాయంత్రం 3 గంటల నుంచి 4:30 వరకు. యమగండం సాయంత్రం ఉదయం 9 నుంచి ఉదయం 10:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుంచి 9:12 మరియు సాయంత్రం 10:48 నుంచి 11:36 వరకు. అమృత గడియలు ఉదయం 10:37 నుంచి మధ్యాహ్నం 12:13 మరియు సాయంత్రం 8:22 నుంచి 9:54 వరకు.